ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో విద్యుత్ ఛార్జీలు పెంపు, రాష్ట్ర సర్కారు కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. వేసవి కాలం ప్రారంభం కావడంతో తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో ఎండలు దంచి కొడుతుండడంతో ఏసీ కూలర్లు వాడకం పెరిగిపోయింది. దీంతో హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ భారీగా పెరిగిపోయింది. గత కొద్ది రోజులుగా విద్యుత్ ఛార్జీలు పెంపుదలకు విద్యుత్ సంస్థల నిర్ణయం తీసుకున్నాయని, త్వరలోనే ఈ ప్రతిపాదన సీఎం ముందుకు ఉంచుతామని వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ వార్తలపైన టీజీఎస్పీడీసీఎల్ సీఎండి ముషరఫ్ అలీ ఫరూకీ స్పందించారనమాట. ఇక ఈ సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంపునకు ఎటువంటి ప్రతిపాదన చేయడం లేదని ఈరోజు విద్యుత్ నియంత్రణ భవన్లో ఇక ఈఆర్ చైర్మన్ అధ్యక్షతన జరిగిన విచారణ కార్యక్రమంలో చెప్పుకొచ్చారు. టీజీఎస్పీ డీసీఎల్ ఆదాయ ఆవశ్యకత, రిటైర్డ్ సరఫరా ప్రతిపాదనలపైన విచారణ జరగగా సీఎండీ జేఎండీ శ్రీనివాసులు హాజరైనట్లు తెలుస్తుంది. కాగా విద్యుత్ ఛార్జీలపై ఎటువంటి ప్రతిపాదన చేయడం లేదని గురువారం ఎన్పీడీసీఎల్ ప్రకటించిన సంగతి తెలిసిందే. కాగా విద్యుత్ సంస్థల నిర్ణయంతో ఈ ఏడాది విద్యుత్ ఛార్జీల్లో పెరుగుదల లేకపోవడం సామాన్య ప్రజలపైన భారం తగ్గించనుందన్నమాట.